సీఎం జగన్ పై గులకరాయి విసిరిన కేసులో విజయవాడ పోలీసులు గురువారం అరెస్టు చూపించారు. అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన సతీష్ అలియాస్ సత్తిని నిందితుడిగా తేల్చారు. A1గా సతీష్ను చూపించిన పోలీసులు A2 ప్రోద్బలంతో జగన్ పైకి రాయి విసిరారని చెబుతున్నారు. కానీ అలా ప్రోత్సహించిన వ్యక్తి ఎవరన్నది తేల్చకుండానే కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు. ఈ కేసులో ఎవరిని ఇరికించడానికి ఇదంతా చేస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సీఎంపై రాయిదాడి కేసులో వడ్డెర కాలనీకి చెందిన ఐదుగురిని ఈ నెల 16 తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. వీరిలో సతీష్ తప్ప మిగిలిన నలుగురు మైనర్లు. 3 రోజుల విచారణ అనంతరం సతీష్ అరెస్టును గురువారం మధ్యాహ్నం చూపించారు. ఘటన జరిగి 6 రోజులైనా అరకొర సమాచారంతోనే రిపోర్టు తయారు చేశారు. సీఎంపైకి సతీష్ రాయి విసిరినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఈ ఘటనకు A2 సూత్రధారి అని చెబుతున్న పోలీసులు ఆ వ్యక్తి పేరును మాత్రం ఇందులో ప్రస్తావించలేదు. ఈ కేసులో అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్న తెదేపా నాయకుడు దుర్గారావు ఆచూకీ ఇంతవరకు తెలియరాలేదు. అతన్ని రిమాండ్ రిపోర్టులోనూ నిందితుడిగా చూపించలేదు. 2 రోజులైనా అతని పాత్రపై ఇంకా తేల్చకపోవడం అనుమానాలకు తావిస్తోంది. దుర్గారావు ఆచూకీ కోసం అతని భార్య, పిల్లలు, బంధువులు కాళ్లరిగేలా తిరుగుతున్నారు. దుర్గారావును వదిలిపెడతారా లేక అరెస్టు చూపిస్తారా అనే దానిపై పోలీసులు నోరు విప్పడం లేదు. ఇది అనేక అనుమానాలకు తావిస్తోంది. సీఎం ప్రయాణించిన బస్సుకు ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీ, సెల్ టవర్ డంప్ విశ్లేషణ, సీడీఆర్ల ద్వారా సతీష్ను నిందితుడిగా తేల్చామని పోలీసులు అంటున్నారు. రిమాండ్ రిపోర్టులో పలువురు సాక్షుల్ని విచారించాలని, సాంకేతిక ఆధారాల్ని సేకరించాలని పేర్కొన్నారు. 3 రోజుల పాటు సతీష్ను విచారించినా ఆధారాల్ని పూర్తిస్థాయిలో సంపాదించలేదు. కేవలం ఏటు చెప్పిన మీదటే జగన్పై రాయి విసిరాడని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఏ కారణంతో నిందితుడు దాడికి పాల్పడ్డాడనే విషయాన్ని బయటపెట్టలేదు. ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.